అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సుఖజీవితం. తమిళ మూలం మాళిగై వాసం, ఎంవి వెంకట్రాం, తెలుగు అనువాదం శివరాజన్ గారు. మరి ఈ కథ 1967లో జూలై 28న ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? అద్దంలో నా రూపాన్ని చూసుకుని కంగారు పడ్డాను. ఇటువంటి మానసిక క్షోభతో ఇంకా కొంతకాలం బ్రతకాల్సి వస్తే నా శరీరాన్ని, అందాన్ని మృత్యువుకి అర్పించక తప్పదు. 6 నెలల క్రితం నేను, నా వారు కలిసి తీసుకున్న ఫోటోను కన్నార్పకుండా చూశాను. అప్పట్లో నా అందం కనుల పండుగ్గా ఎంత బాగుండేది. అప్పుడు అంటే 6 మాసాల క్రితం నేనొక ఊహా ప్రపంచంలో జీవించాను. నా అందాన్ని గురించి నాకెంతో గర్వం ఉండేది. ఎర్ర గులాబీ పువ్వు లాంటి నా మేనులో యవ్వనాన్ని ఒలికించే పల్సటి పూనా చీరను కట్టుకుని మోకాళ్ల వరకు ఉన్న వాల్జడతో సొంపుగా నేను బజారు వెంట నడుస్తూ ఉంటే యువకుల పటాలం దిగ్భ్రాంతి చెంది కళ్ళార్పకుండా నన్నే చూసేవారు. అది నాకొక తృప్తి, ఆ తృప్తినిచ్చేది. నేను ఆశించి ఉంటే, నా చిటికెన వేలును కదిలించి ఉంటే వేల కొద్ది యువకులు నా కాళ్ల వద్దకొచ్చి పడేవారు. నా ఒక్క చిరునవ్వుకి ఎంతోమంది యువకులు తమ ప్రాణాల్ని త్యాగం చేయటానికి సిద్ధమయ్యేవారే. కానీ నేను సగర్వంగా లోకాన్ని చూసి నవ్వాను. మానవుడి మదిలో మంటలు రేపి బాధపడటం చూస్తే నాకు సరదా. నా తల్లిదండ్రులు నా పెళ్లి ప్రయత్నాల్లో నిమగ్నులయ్యారు. నాకు పెళ్ళంటే అయిష్టం లేదు. మగువలకు మగవాళ్లకి ఆ బంధం ఎంత అవసరమో నాకు తెలుసు. సరైన సమయంలో సరియైన కార్యం సక్రమంగా జరగాల్సిన అవసరాన్ని నేను గుర్తించాను. కానీ అందుకోసం నా విలువైన అందాన్ని దాని విలువ తెలియని వాడికో కురూపికో దాసోహం చేయటానికి నా మనసు అంగీకరించలేదు. నాకు తగిన వాడితో అతని అందం, బుద్ధి, శక్తి వీటితో నా సర్వస్వాన్ని మిళితం చేసుకుని సుఖంగా బ్రతకాలని నా కోరిక. న్యాయమైన కోరికేగా. నా ఈ అభిప్రాయాన్ని నా తల్లిదండ్రులకి చెప్పాను. వాళ్ళిద్దరూ అంగీకరించారు. అమ్మ నాన్నకి నా మనోభావం బాగా తెలుసు. అయినా కూడా నా అందం విషయంలో కాస్త గర్వం కూడా ఉండేది. కాబట్టి ఆయన నాకు తగ్గ వరుడు కోసం అన్వేషణ మొదలెట్టారు. నా వద్దకు చాలామంది యువకుల ఫోటోలు వచ్చాయి. అప్సరసను తలదన్నే అందమైన అమ్మాయిని, సిరి సంపదలతో కులికే ధనికుని ఏకైక పుత్రికను పెళ్లి చేసుకోవాలన్న ఆశ ఎవరికి ఉండదు. కానీ ఆ ఫోటోల్లో ఒక్కటి కూడా నాకు నచ్చలేదు.
నాకు ఆశ్చర్యం వేసింది. ఈ ఫోటోలు పంపిన దద్దమ్మలు తమ మొహాల్ని అద్దంలో ఎప్పుడూ చూసుకోలేదేమో. చివరకు వారి ఫోటో నా వద్దకొచ్చింది. దాన్ని చూసినప్పుడే నా మనసును వారికి అర్పించేశాను. ఇంత అందమైన మగవాడు కూడా లోకంలో ఉంటాడా అని ఆశ్చర్యపడ్డాను. రవీంద్రునిలా కేశాన్ని కత్తిరించుకుని చాలా అందమైన దుస్తుల్లో గంభీరంగా ఉన్న ఆయన రూపాన్ని చూసిన కొద్దీ నా మనసు పులకరించింది. ఆ ఫోటోలోని రూపానికి నన్ను నేను అర్పించుకున్నాను. ఆ రాత్రంతా ఆ ఫోటోను నా ఒళ్ళో పెట్టుకున్నాను. మెలకు వచ్చినప్పుడల్లా దాన్ని ముద్దు పెట్టుకున్నాను. కాబోయే భర్త అందం నన్ను చెలింపజేసింది. నా బాధను మా పెద్దలు అర్థం చేసుకున్నారు. తమ ఏకైక పుత్రిక బాగోగుల కోసం ఆ ఫోటో స్వంతదారులకు రాసి నా పెళ్లికి ఏర్పాట్లన్నీ చేశారు. వారిని చూసి వచ్చి మా నాన్నగారు తృప్తితో, నీల, నువ్వు అదృష్టవంతురాలివి. అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు, సాత్వికుడు, అట్టే చదువుకోలేదు కానీ యోగ్యుడు, గొప్ప ఆస్తిపరుడు, తండ్రి లేడు, తల్లి ఉంది, ఒట్టి అమాయకురాలు, నీకే లోటు రాదు అన్నారు. చివరికి పెళ్లి జరిగింది. ధనవంతుల ఇంటి పెళ్ళంటే మాటలా? పెళ్లి సందడిలో ఎట్టాగో వీలు చూసుకుని దొంగచాటుగా వారిని చూశాను. నా మనసు పరవశంతో ఉరకలు వేసింది. గిరజాల జుట్టు, వెడల్పైన నుదురు, అందమైన కళ్ళు, విశాలమైన ఛాతీ నా మనసు కైపెక్కింది. నా అదృష్టాన్ని తలుచుకుని మురిసిపోయాను. పెళ్లి హడావిడి అయిపోయిన తర్వాత నా హృదయంలో తన రూప సౌందర్యాన్ని ముద్రించి ఆయన వెళ్ళిపోయారు. ఊహలతో కొన్ని రోజులు గడిచిపోయాయి. ఎన్నో మధుర స్వప్నాలను హృదయంలో దాచుకుని అత్తవారింటికి బయలుదేరాను. వారితో ఎలా మాట్లాడాలో, ఎలా పరిచర్యలు చేసి తృప్తిపరచాలో ఆలోచిస్తూ ఉండిపోయాను. అత్తవారింట్లో కాలు పెట్టాను. ప్రప్రథమంగా అక్కడ నన్ను ఆశ్చర్యపరిచిన విషయం అత్తగారి స్వభావం. ఎన్నో కథల్లో చదివాను, ప్రాక్టికల్గా చూశాను కూడా అత్తగారులు చేసే రభసను గురించి. కానీ మా అత్తగారు ఒట్టి అమాయకురాలు. మా నాన్నగారు వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ నన్ను పిలిచి బొంగురుపోయిన కంఠంతో, నీల, జంబు చంటిపాప లాంటి వాడు, చాలా గారాబంగా పెంచాను. నా ఒక్కగానొక్క కొడుకు. నాన్నగారు చిన్నతనంలోనే పోయారు. లౌకిక వ్యవహారాలు ఏమీ వాడికి తెలియవు. నువ్వే అతన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అంది. నేను మౌనం వహించాను. ఆవిడే మళ్ళీ అంది, నేను పెద్దదాన్నైపోయాను, అట్టే కాలం బ్రతకను. దిక్కులేని నా జంబూని నువ్వే చూసుకోవాలి. ఆమె ఏడ్చింది. ఆవిడ కంట తడి చూసి నాకు చిరాకు కలిగింది. ఈ పెద్దవాళ్ళంతా ఇంతే అనుకున్నాను. నా మనసులో కోరికలు చెలరేగాయి. అత్తగారు లేని సమయం చూసి వారితో మాట్లాడాలి అన్న ఆరాటం ఎక్కువైంది. అత్తగారి సమక్షంలో మా వారితో మాట్లాడటానికి సిగ్గేసింది. వారు కూడా నాకు మళ్ళీ సిగ్గుపడి ఊరుకున్నారేమో అనుకున్నాను. నేను వంటగది దాటి అసలు బయటకొచ్చేదాన్ని కాదు.
3 రోజుల తర్వాత ఒక సాయంత్రం మా అత్తగారు గుడికి వెళ్ళినప్పుడు సిగ్గుతో ఆయన గదిలోకి అడుగుపెట్టాను. నీలా అన్నారాయన. ఆయన కంఠాన్ని విన్న నాకు పిడుగుపడినట్టయింది. ఆయన కంఠం ఆడవాళ్లకు మళ్ళీ కీచుమని ధ్వనించింది. అదీకాక ఆడదానిలా ఆయన నడక కూడా వయ్యారం ఒలకబోసింది. మనసును ఏదో ఒకటి భారంగా నొక్కినట్టుగా అనిపించింది. నీలా, అమ్మ గుడికెళ్ళింది, నాకు నీతో మాట్లాడాలని ఎంతో ఆశ, కానీ అమ్మున్నప్పుడు సిగ్గేసింది. ఇలారా అన్నారాయన. ఆయన కంఠం నాకు అసహ్యాన్ని కలిగించింది. బాధను ఆపుకుని ఆయన్ని చూడకుండా ఆయన గదిని పరిశీలించాను. ఆ గదిలో ఎన్నో ఫోటోలున్నాయి. కానీ అన్నిటికన్నా ఆయన పోలికతో ఉన్న ఒక స్త్రీ ఫోటో నన్ను ఆకర్షించింది. ఆ ఫోటో ఆయన తోబుట్టు కాబోలు అనుకున్నాను. కానీ ఆయన తోబుట్టులు ఎవరూ లేరని మా నాన్నగారు ఖచ్చితంగా చెప్పారే. ఈ ఫోటో ఎవరిది, మీ చెల్లెలా అని అడిగాను. ఆయన నవ్వారు. ఛీ, ఆ నవ్వు, ఆడవాళ్లు నవ్వే ఆ నవ్వును భరించలేకపోయాను. ఆ ఫోటో నేనే అన్నారాయన. నాకు అనుమానం కలిగింది ఆయన మాటలు విని. ఒకవేళ వారు ఒక గొప్ప నటుడు కావచ్చు, స్త్రీ వేషంలో ఆ ఫోటో తీసుకుని ఉండొచ్చు. తను కొత్తగా భార్యతో మాట్లాడుతున్నప్పుడు ఆమెను తమాషా చేయటానికి ఇలా కంఠం మార్చుకుని నటిస్తున్నారేమో అనుకున్నాను. కుర్చీలో కూర్చున్న ఆయన పిలిచారు, నీలా, ఇలా దగ్గరికి రా. వెళ్ళాను. కుర్చీ ఎదురుగా బల్ల మీద ఒక పెద్ద నిలువుటద్దం ఉంది. బల్ల మీద రకరకాల సెంటు బాటిల్స్, స్నో డబ్బాలు, హెయిర్ పిన్లు, వాసన తైలాలు వగైరా వగైరా వస్తువులున్నాయి. ఆడదాని మేకప్ రూమ్లా ఉంది ఆయన గది. వారు తలదూకుంటున్నారు. నీలా, ఈ హెయిర్ పిన్ సరిగా పెట్టు చూద్దాం అన్నారాయన. నేను సంతోషంగా ఆయన చెప్పినట్టు చేశాను. ఆయన నాకేదో గొప్ప నటన ప్రదర్శిస్తున్నారని భావించాను. ఆ కళలో ఆయన నేర్పరితనాన్ని చూడాలని ఉబలాటపడ్డాను. ఎంతో నాజూకుగా తలదూకున్నారు. తర్వాత ఉడుకులాం రాసుకున్నారు. తర్వాత గంధం పూసుకున్నారు. ఆయన స్త్రీ వేషాన్ని చూడాలన్న ఆరాటం ఎక్కువైంది. అంతలో నీలా అన్న అత్తగారి కంఠం వినిపించగానే నేను వెళ్ళిపోయాను గది నుంచి. ఆ రాత్రి బాగా నిద్రపట్టింది. ఆయన కళా మేధస్సును చూసేలోగా పానకంలో పుడకలాగా వచ్చిన మా అత్తగారిని లోపల తిట్టుకున్నాను. మరుసటి రోజు నేను లేచినప్పుడు చాలా పొద్దుపోయింది. కళ్ళు తెరిచేసరికి వారి గది నుంచి ఏవో కేకలు వినిపించాయి. మా వారికి అత్తగారికి ఏదో ఘర్షణ జరుగుతోంది. అత్తగారు ఉచ్చ స్థాయిలో అరుస్తోంది. ఓరి పాపాత్ముడా, నన్నెందుకులా క్షోభ పెడతావురా? దేవుడి దయవల్ల కోడలు ఇంకా మేలుకోలేదు. ఏయ్, ఏమిట్రా ఈ పిచ్చి పనులు? ఆ చీరని ఇలా ఇవ్వరా? ఆ చీరనిచ్చేసి ముందెళ్ళి మొహానికి పూసుకున్న పసుపును కడుక్కో.
చీర, పసుపు. నాకు అయోమయంగా ఉండింది. వారి గది గోడచాటుగా నిల్చుని విన్నాను. వీల్లేదమ్మా, నేను ఇవాళ ఈ చీరనే కట్టుకుంటాను. స్త్రీలకు నేను చీర కట్టుకోవటం అంటే నీలకు కూడా ఎంతో సంతోషం. ఓరి సుంఠ, నీలకు తెలిసిపోయిందా ఇదంతా? అమ్మా, నాకు చాలా కోపం వస్తోంది. మర్యాదగా చీరను గాజుల్ని ఇస్తావా లేదా? నా బుర్ర వేడెక్కింది. ఏమిటి నాటకం? తలుపు సందులోంచి చూశాను. అత్తగారి చేతుల్లో గాజులు, చీర ఉన్నాయి. వారు మొహానికి సుమంగళి మల్లె పసుపును దిట్టంగా పూసుకుని ఆ చీర గాజుల్నివ్వమని హడావిడి చేస్తున్నారు. అత్తయ్యే నెగ్గింది. ఆయన్ని పక్కకు నెట్టేసి చీరను గాజుల్ని అల్మరాలో పెట్టి తాళం వేసి లోపలికి వెళ్ళిపోయింది. నాకు ఈ సంఘటన అయోమయంగా అనిపించింది. నా గదిలోకి వెళ్ళి మళ్ళీ పడుకున్నాను. ఎవరో దగ్గరకు వచ్చిన అలికిడినికి కళ్ళు తెరిచాను. వచ్చింది ఎవరో కాదు, వారే. మెల్లగా పిల్లిలా నడిచి వెళ్ళి నా బీరువాలోంచి ఒక బ్రేజియర్, రవిక, చీర మూడింటిని చుట్టుకుని బయటికి నడిచారు. అదే సమయంలో అత్తగారి గదిలోకి వచ్చింది. అదిగో మళ్ళీ అల్లరా, ఇవ్వరా ఇవన్నీ, ఇలా ఇవ్వు. వీల్లేదు, వీల్లేదంటే వీల్లేదు అరిచారు ఆయన. అప్పుడే మేల్కొంటున్నట్టుగా లేచి కూర్చున్నాను. నేను లేవడం చూసి ఆయన, నీలా ఇటు చూడు, నేను చీర కట్టుకుంటానంటే అమ్మ వారిస్తోంది, నాకు సిగ్గేస్తోంది అన్నారు. అత్తగారి కోపం హద్దులు దాటింది. ఆయన చేతుల్లోని బట్టలు లాగి పారవేసింది. ఆయన్ని చెరచెర లాక్కెళ్ళి పక్క గదిలో బంధించేసింది. కొంతసేపు ఆయన అరిచారు. తర్వాత ఆగిపోయారు. అత్తగారు నా మొహం చుట్టానికి సిగ్గుపడింది కాబోలు ఏదో పనుల్లో ఉన్నట్టుగా నటించింది. నా మనసు ఆందోళన పడసాగింది. నిజాన్ని గ్రహించాలని ఆవిడ వద్దకు వెళ్ళాను. అత్తయ్య, ఏమిటిదంతా అని అడిగాను. ఆవిడ కాస్త తటపటాయించింది. ఏవేవో సాకులు చెప్పటానికి ప్రయత్నించింది. నేను వదలలేదు. ఆవిడ అంది, నీల, వాడికిదొక వెర్రి, ఎప్పుడైనా ఇలా ఆడదాని వేషం వేసుకోవాలని గోల పెడతాడు. ఆ ఫోటో ఆడదాని వేషంలో వాడిదే అంది ముక్తసరిగా. నాకు నవనాడులు జారిపోతున్నట్టు అనిపించింది. ఒకవేళ ఆయనకు పిచ్చి కాబోలు అన్న అనుమానం నన్ను వేధించసాగింది. అదెలా సంభవం? పెళ్లి సందర్భంలో ఎంతో నాజూకుగా నడుచుకున్నారే అన్న తలంపు మరోవైపు. ఏమీ తోచక సతమతపడ్డాను. కానీ నా అనుమానం 2 రోజుల్లో తీరిపోయింది. ఆ రోజు ఆలయానికి అత్తగారు వెళ్ళిన తర్వాత ఆయన్ని సమీపించాను. అప్పుడే నాకు నిజం స్ఫురించింది. అయ్యో, ఆయన కాదు, అతను కాదు, మగవాడే కాదు, ఆడది కాదు, వారు అని నేను భావించింది, పూజించింది అంతా ఒక ఆది, అంటే అది పేడి నపుంసకుడు. పిడుగుపడినట్టయింది. చిరునవ్వులు చిందిన నా జీవితం, పరవళ్లు తొక్కిన నా యవ్వనం ఒక్కసారిగా శూన్యంలోకి దిగజారిపోయింది. కళ్ళలోంచి అశ్రువులు ధారలుగా కారాయి.
ఆ ఏడుపుతో పాటు అత్తగారి మీద చెప్పలేని కోపం వచ్చింది. పేడిని కంది చాలక కుట్ర చేసి నా బ్రతుకు నాశనం చేసింది. అందుకే కాబోలు వారిని కాదు దానిని మా నాన్నగారి ముందు అసలు మాట్లాడనివ్వలేదు. అందుకే కాబోలు పెళ్లి సమయంలో అల్లుడికి అట్టే ఆడంబరాలు వద్దని అప్పుడప్పుడు చెప్పింది. రోషం, అవమానం నాలో తుఫాన్ని రేపింది. రాక్షసి, నా జీవితాన్ని సర్వనాశనం చేశావేమే అరిచాను ఆవిడ రాగానే. త్రుళ్ళిపడిందామె. అమ్మాయి, నెమ్మదిగా మాట్లాడు, అసలు ఏం జరిగింది? శాంతంగా వచ్చిన ఆమె మాటలు నా కోపాన్ని ఇంకా రెచ్చగొట్టాయి. చండాలంగా, పేడీ పెళ్లి చేసి తమాషా చూడాలనుకున్నావా? పేడీని కన్నచాలక పెళ్లికి కూడా చేసి ముచ్చట చూడాలనుకుంటున్నావా? పాపిష్టిదానా, నన్ను సర్వనాశనం చేశావే. ఆమె దిగ్భ్రాంతి చెందింది. నిజంగానా? ఎప్పుడైనా చీర కట్టుకుంటే పేడిగా మారిపోతాడా? లేదు. ఆపు, అంతటితో ఆపు, వాడు అనకు. అది అది దుఃఖాన్ని ఆపుకోలేక మంచం మీద వాలాను. ఇల్లంతా శ్మశానంలా కనిపించింది. హృదయంలో ఆగని తుఫాను చెలరిగింది. నా ఈ దుస్థితికి కారకులెవరు? సగర్వంగా నేను నిర్మించుకున్న గాలి మేడలు, అహంకారంతో నిలిచిన పునాది నిలువునా కూలిపోవటానికి కారణమేమిటి? అందమైన వరుణ్ణి కోరుకోవటం జరిగితే దానికి దైవం విధించిన శిక్ష ఇంత ఘోరంగా ఉండాలా? ఎవరో నా వీపు మీద తట్టారు. ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. అత్తయ్య. నీలా అంది నెమ్మదిగా. నాకిప్పుడు కోపం రాలేదు. భరించలేని హృద్భారంతో వెల్తిగా శూన్యంలోకి చూశాను. నీలా, నేను అనుకోలేదు, నిజంగా వెర్రిబాగుల వాడు అనుకున్నాను. చిన్నతనంలోనే వాళ్ళ నాన్నగారు పోయారు. నేను అంచేత వాడిని చాలా గారాబంగా పెంచాను. ఆ రోజుల్లో వాడికి జడవేసి ఒక అమ్మాయిలాగా అలంకరించి చూడటంలో నాకు ఒక తృప్తి కలిగేది. అంచేతే వాడు అట్టే చదువుకోలేదు, గడప దాటి బయటికి వెళ్ళలేదు. వయసు వచ్చిన తర్వాత కూడా అప్పుడప్పుడు చీర కట్టుకోవాలని గోల పెట్టేవాడు. నేను అడ్డు చెప్పేదాన్ని కాను. వాడి వద్ద ఉన్న గాజులు, కమ్మలు వగైరాలన్నీ నేనే కొనిచ్చాను. ఇవన్నీ ఒకానొక రోజు రానున్న నా కోడలకు ఉపయోగిస్తాయి అనుకున్నాను. నీలా, కొడుక్కి పెళ్లి చేసి చూడాలనుకున్నాను కానీ ఆ ఆశ ఇలా పరిణమిస్తుందనుకోలేదు. నీలా, నేను నిర్దోషిని. అబ్బాయి సంగతి ఇది అని నాకు తెలియదు తల్లి, తెలియదు. ఆవిడ ఒక్క ఊపిరితో చెప్తోంది. తెలిసి చేసిన తప్పు కాదది. ఆమె తప్పే ఉంది. కానీ నా బ్రతికేం కావాలి? ఆమె మళ్ళీ అంది. వాణ్ణి మీ పెద్దల ముందు మాట్లాడనివ్వకపోవటానికి కారణం కూడా అదే. అతని మాటలు వింటే, ఆ కంఠం వింటే పెళ్ళికి అంగీకరించరేమోనని. కానీ నీలా, నేను ఊహించనే లేదమ్మా. నీ జీవితాన్ని ఇలా చేయటం వల్ల నాకేమిటి లాభం?
ముసలావిడ లబోదిబోమని కొట్టుకుంది, ఏడ్చింది. నాకు జాలేసింది. ఆ రాత్రికి ఆమెకు తీవ్రమైన జ్వరం వచ్చింది. ఏమేవో మాట్లాడుతోంది జ్వర తీవ్రంలో. తన పొరపాటు క్షమించమంది. ఇనపెట్టి తాళాలని నాకిచ్చింది. 2 రోజుల్లోనే ఆమె శాశ్వతంగా కన్నుమూసింది. ఆ చావుని మా నాన్నగారికి కూడా తెలపలేదు. అంతిమక్రియలన్నీ రాత్రికి రాత్రే ముగింపజేశాను. నేను ఆది కలిసి భార్యాభర్తలుగా నిలిచి అన్నీ ముగించాం. ఇప్పుడు ఇంట్లో మేమిద్దరమే. ఆ పెద్ద భవనం నా వశం, ఇనపెట్టె తాళాలు నా వశం. డబ్బుతో కొలకచ్చు, కానీ డబ్బు భర్త అవుతుందా? కాదన్న విషయాన్ని ఎవరు ఒప్పుకుంటారు? నాకు భర్త లేడు. నా పెళ్ళి ఒక బొమ్మలాట. నాకింకా కన్యత్వం పోలేదు అంటే ఎలా ఎలా అనగలను? వింటే నవ్వుతారు. మెళ్ళో ఉన్న తాళి దీనికి అర్థం. నాన్నగారి దగ్గరికి వెళ్తే కానీ ఏం లాభం? ఆయన ఏం చేయగలడు? ధర్మరీత్యా చట్టరీత్యా నాకింకా అసలు పెళ్ళి కాలేదంటే ఆయనకి ఈ విషయం చెప్పడం ఎట్లా? ఆ ఇంటిని, బీరువాలని, నగలని, డబ్బుని చూశాను. ఒక తీర్మానానికి వచ్చాను. ఈ సిగ్గుచేటుని అందరికీ చెప్పి డమారం వాయించే బదులు జీవితాన్ని ఒక నటనగా గడపాలనుకున్నాను. దాన్ని అలాగే దాని ఇష్టానికి వదిలేసి నేను ఊళ్ళోని అమ్మాయిలతో తిరగటం మొదలెట్టాను. ఆధునిక మహిళా మండలిలో చేరాను. టీవీగా ముస్తాబై ఆ సంఘం తరపున మహిళల అభ్యుదయానికి పాటుపడసాగాను. పైకి ఎంత నిండుగా కనిపించినా లోపల దిగులుగానే ఉండేది. నా దాంపత్య జీవిత నిజస్వరూపాన్ని సమాజం పసిగడితే నా సామాజిక విలువలు అడుగంటిపోతున్నట్టు భయం వేసింది. భార్యాభర్తలు ఎవరైనా కంటబడితే నా మనస్సు ఉస్సూరుమనేది. చిన్నపిల్లల్ని చూస్తే తాపం. అన్నిటికన్నా ఈ బెంగతో నా గర్వానికి కారణమైన నా అందం దిగజారిపోతోంది. ఏ రోజుకైనా నా ఈ నటన కంపించక తప్పదు. ఆ రోజు రానే వచ్చింది, నా జీవితాన్ని నిర్ణయించే ఆ రోజు. ఆ రోజు నా ఫ్రెండ్ సీత వచ్చింది, నా స్నేహితురాలు. ఎవ్వరినీ రానివ్వను. ఒకవేళ ఎవరైనా వస్తే కూడా వారిని కాదు, దాన్ని బయటికి రాకుండా జాగ్రత్త పడతాను. అనుకోకుండా సీత రావడంతో నేనేం చేయలేకపోయాను. కాసేపు లోకాభిరామాయణం ముచ్చటించిన తర్వాత సీత కొంటె కళ్ళు అది నేను కలిసి తీసుకున్న పెళ్లి ఫోటో మీద కేంద్రీకృతమయ్యాయి. సరైన జోడి. ఏమే నీలా, ఇంత సుందరుడైన భర్తను వదిలి ఒంటరిగా సంఘసేవలో పూనుకోవటానికి నీకు మనసు ఎలా వచ్చిందే అడిగింది సీత. నా మనసు చివుక్కుమంది. ఆవిడ వదలలేదు. అది సరేగాని నిన్ను వదిలి ఆయన ఎలా ఉండగలుగుతున్నాడు? ఇంతటి పరిమళాన్ని వెదజల్లే పుష్పాన్ని మరెవరైనా వాసన చూస్తారేమో అన్న భయం ఆయనకి కలగదా? లేచి లేని నవ్వుని తెచ్చిపెట్టుకుని ఆయన ఒక బుక్ వర్మ్ అన్నాను. సరేలేవోయ్, ఆయన అలా ఉంటే ఈ వర్మును ఇంకెవరైనా దోచుకుపోగలరు అని కొంటెగా నా బుగ్గను తాకింది. అంతలో ఎవరో వెనక తలుపులు తెరిచిన శబ్దం. సీత తిరిగి చూసి నీకోసం ఎవరో అంది. నేను తిరిగి చూశాను. అది చీరతో మొహానికి స్నో పౌడర్ వేసుకుని, చేతులు గాజులు తొడుక్కుని, తల మీద పువ్వులతో అది.
పట్టరాని కోపంతో లేచెళ్ళి దాన్ని చెరచెర లాక్కెళ్ళి దాని గదిలోకి నెట్టి కోపంతో, ఓసి శనీశ్వర, నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావు? నీ నాటకాన్ని ఇప్పుడే ప్రదర్శించాలా అని అరిచాను. నీలా అని ఏమో చెప్పడానికి నోరు తెరిచేలోగా షటప్ అని దాని గది తలుపులు మూసొచ్చాను. అయోమయంలో ఉన్న సీత వద్దకొచ్చి నవ్వుతూ అదొక పిచ్చిది అన్నాను. అలాగా, నేనెవరో గొప్పింటి పిల్ల అనుకున్నా, చాలా బాగా డ్రెస్ చేసుకుంది కదూ అంటూ లేచింది సీత. వెళ్తూ సీత అంది, నీల, రేపు మా వారితో సినిమాకి వెళ్తున్నాను, నువ్వు కూడా మీ వారితో రావాలి, షూర్గా వస్తావా? నేను తల ఊపాను. భర్తతో సినిమాకి? నాకెక్కడి భర్త? భర్త అంటూ ఒకడు ఉంటే కదా. ఆయన నా అందం చూసి మైమరిచి నన్ను తనలో ఐక్యం చేసుకోవటానికి నాకు భర్త లేడుగా. నిలువుటద్దంలో తరిగిపోతున్న నా అందాన్ని చూశాను. నా అందం, యవ్వనం, వంపులు అన్నీ వ్యర్థం కావాలి. ఎందుకీ అబద్ధపు బ్రతుకు బ్రతకాలి? దీర్ఘంగా ఆలోచించాను. చివరికి ఒక క్రూరమైన ఒక ఆలోచన తట్టింది. అవును, ఒక్కటే మార్గం, దాన్ని తొలగించాలి, లేకపోతే నేను తొలగిపోవాలి. బజారుకి వెళ్ళి విషం కొనుక్కుని వచ్చాను. హత్య. నేను హత్య చేయాలని నిశ్చయించుకున్నాను. ఈ భయంకర విషంతో దాన్ని హతమార్చాలి. చీకటి పడుతోంది. నా మేను వణకసాగింది. ఇంకొక ఆలోచన తట్టింది. ఈ ఆఖరి క్షణాల్లోనైనా దాన్ని కాస్త సంతోషపెడదామనిపించింది. దాని వద్దకు వెళ్ళి లాలనగా మాట్లాడసాగాను. అది ఉప్పొంగిపోయింది. నేను ఆ ఇంటికి వచ్చినప్పటి నుంచి దానితో అలా ఎప్పుడూ మాట్లాడలేదు. దాని మీద ఉన్న అసూయతోనే నేను ఎప్పుడూ మాట్లాడలేదు. ఉన్నట్టుండి నా ఈ ప్రేమకు అది ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. అంది, నీల, నువ్వు రుక్మిణీ నాట్యం చూడలేదు కదా, నేను ఆడతాను. నువ్వెప్పుడూ కోపంగా ఉంటావు, కాకపోతే నీకెప్పుడూ ఆడి చూపించేవాణ్ణి అంది. ఆడండి, చూస్తాను. వెను వెంటనే అది లోపలికెళ్ళి కొంతసేపట్లో భరతనాట్యానికి కావలసిన సకల అలంకారాలతో వచ్చింది. ముక్కు పుడకలు, కమ్మలు, వాల్జడ, కాళ్లకు గజ్జెలు, ఎంతో ముచ్చటగా డ్రెస్ వేసుకుంది. నాట్యం ప్రారంభించింది. కళ్ళు కైపెక్కేను ఓచిలుక కన్నయ్యను చూడంగానే పాటకు తగ్గ భావాన్ని బ్రహ్మాండంగా అభినయించేసింది. నేను ఆశ్చర్యపోయాను. ఆ పరిస్థితిలో ఆడదాని దుస్తుల్లో నాట్యం చేస్తున్న దాన్ని చూసి వాళ్ళెవరూ దాన్ని అందమైన పేడి అనుకోరు. చక్కటి అందచందాలు గల సుందరి అని అపోహపడతారు. ఏ మగాణ్ణైనా ఆకర్షించగల అందం దేనికి పనికిరాని దీనికి కూడా ఇంత అందం ఉంది, దీన్నెందుకు హతమార్చాలి? లోకంలో ప్రయోజనం లేని అందాలు ఎన్నో ఉన్నాయి. ఇది కూడా ఉంటే ఉండని, దానివల్ల నా బ్రతుకు పాడవుతుందంటే నేనే జారుకోవచ్చుగా. అలసిపోయిన నాట్యాన్ని ఆపింది. విషం కలిపి టేబుల్ మీద ఉంచిన పాల గ్లాసును ఆశతో అందుకోబోయింది. నేను తటాలను ఆ గ్లాసును అందుకుని కిటికీ నుంచి బయటికి విసిరేశాను. అందులో ఏదో పడ్డది. వేరే పాలు తాగుదాం అన్నాను. వేరే పాలు తెచ్చి ఇచ్చాను. గబగబా తాగేసి పడుకుంది.
నా నిశ్చయానికి తిరుగులేదు. కాసేపాగి తాళిని మెళ్ళోంచి తీసి బీరువాలో పెట్టి దాన్ని లేపి అన్ని వస్తువులను జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తాళం చెవుల్ని దానికిచ్చి బయలుదేరాను. ఏమైనా సరే నాన్న దగ్గరికి వెళ్ళిపోవాలి. ఏరి కోరి చేసుకున్న భర్తతో దాంపత్య అనుబంధాన్ని చవి చూడాలని వచ్చాను. ఏ సుఖానికి నోచుకోకుండా తీరని బాధను అనుభవిస్తూ తిరిగి పుట్టింటికి వెళ్తున్నాను. నా సుఖ జీవితాన్ని వింటే మీ కళ్ళు అశ్రుపూరితమైపోతున్నాయి కదూ. అదండి కథ. అలాంటి పిల్లవాడిని ఆ తల్లి కనీసం పెళ్లి చేయకుండా ఉంటే బాగుండేది. ఎందుకంటే ఆ అమ్మాయి జీవితమైనా ఒక దారిన పడుండేది. కానీ అలాంటి వాడిని పెళ్లి చేసి ఆమె గొంతు కోసి చివరికి వెళ్ళిపోయేటప్పుడు నిజాలు చెప్పి వెళ్ళిపోతే ఏమిటి ఉపయోగం? దానివలన ఆ అమ్మాయి ఎంత బాధపడింది, చంపాలనుకుంది. కానీ ఆయనలో ఉన్నటువంటి ఆ విద్య, ఆ నృత్యం కానీ ఏదైనా అవన్నీ చూసి ఇక ఆమెను అలా పెంచారు అనుకుని మనసును సంతృప్తిపరుచుకుని ఆమె వెళ్ళిపోదాం మా నాన్న దగ్గరికి అని చెప్పని ఒక ఆలోచనలో వెళ్ళిపోయింది. కానీ ఒక అమ్మాయి హృదయ విదారకమైన గాథ ఇది నిజంగా. Thank you very much.